నుంచి అభిషేక కార్యక్రమాన్ని జరిగిస్తారు. మొదటిగా బ్రదర్ హానోకు మేళ్లవాగు భార్యాభర్తలుగా వేదిక మీదకు రావాలని ప్రభు పేరట కోరుతున్నాము. అదే రీతిగా సాల్మన్ చిలకలూరిపేట, మోజెస్ చిలకలూరిపేట. చప్పట్లు కొడదాం దైవజనులు, దేవుడు వారిని ఏర్పరచుకుని ఉన్నాడు గనక ఆయన పనికి.
హృదయపూర్వకంగా సంతోషంగా చప్పట్లు కొడదాం. దేవుని పరిచర్య కొరకై దేవుడు ఎన్నుకున్నటువంటి పాత్రలు ఆయన రాజ్య విస్తరణ కొరకు.
కిషోర్ కిషోర్ చిలకలూరిపేట, రోసిబాబు విపర్లపల్లి, రత్నకిషోర్ ఉన్నవ, సమూయేలు గిద్దలూరు, కిషోర్ అద్దంకి, ఏలియా చిలకలూరిపేట, రాంబాబు తిమ్మాపురం. అదే రీతిగా మరి ఈసారి దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దైవజనులు లెక్కలో చేర్చబడటానికి దేవుడు మరి షాలేమన్నయ్య దైవజనులు షాలేమన్నయ్య కనుకొచ్చిన ఇద్దరు బిడ్డలలో చిన్న కుమారుడు హేమంత్ను కూడా దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
స్తోత్ర.
చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచుదాం.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
కొద్దిగా మీరు ముందుకు సర్దుకోండి, కొద్దిగా ముందుకు రండి. ముందు వరుసలో ఉన్నవారు కొద్దిగా ముందుకు రండి. అయ్యా కొద్దిగా ముందుకు జరగండి, ముందుకు జరిగి మోకరించండి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
కొద్దిగా ముందు జరుగు నాన్న,
హల్లెలూయా.
కొంచెం ముందు జరుగుదాం,
ముందుకు జరుగు, ముందుకు జరగండి. మీరు అక్కడే ఉండండి
ఇక్కడే ఉన్నాడు, మీరు ఈ వరుసలోనే.
ఒక క్రమంలో.
దేవుడు ఒక ప్రాంతంలో ఒక దైవజనుని ఎన్నుకొని తన కన్నీరు, ఉపవాసాలు, ప్రార్థనలు, దేవుడు తన మహాకృప చేత అద్భుతమైన పరిచర్యను దేవుడు ఇవ్వడం మాత్రమే కాకుండా విశ్వాసులైనటువంటి వారు దైవజనులుగా అవ్వడానికి ప్రభు ఇక్కడ తరబిదినిస్తున్నాడు.
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా,
ప్రభుకి మహిమ కలుగును గాక. ఇంకొక మాట చెప్పాలంటే దైవజనులను తయారు చేసే ఫ్యాక్టరీ ఇది.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. ఒక విశ్వాసి విశ్వాసి స్థానంలో మాత్రమే ఉండిపోకుండా క్రీస్తు స్వారూప్యంలో కట్టబడుతూ ఇదిగో మన ముందు దాదాపుగా పదకొండు మంది పదకొండు మంది దైవజనులు, కొంతమంది వారి సతీమణులతో దేవుని సన్నిధిలో నిలిచి ఉండగా, మోకరించి ఉండగా మనమందరం వారి వైపు చేతులు చాపుదాం ఒక్కసారి.
పద పదకొండు మంది,
ఇరవై రెండు జంటలుగా, కొంతమంది వివాహం, ఇరవై ఒకటి పదకొండు జంటలు, అచ్చా
ఇద్దరికి వివాహం కాలేదు. తొమ్మిది జంటలు, తొమ్మిది జంటలు, ఇద్దరు దైవజనులు.
ఇంకిద్దరు వివాహములు, తొమ్మిది జంటలు, ఇద్దరు సింగిల్. ఓకే, దేవునికి స్తోత్రం. ఇది మామూలు విషయం కాదు. మన చేతులు చాపుదాం,
మీ అందరి కుడి హస్తాలు చాపండి.
వారి వైపు చాపండి. అల్లాడు మేడగదిలో నూట ఇరవై మంది సహోదరులు సహోదరి మనులు తల్లులు కూడి ఉన్నప్పుడు, వారు ప్రార్థన చేస్తున్నప్పుడు భూమిని తలక్రిందులు చేసేటటువంటి వారు లేపబడ్డారు.
హల్లెలూయా.
అదే దేవుడు ఇంతమంది దైవజనుల సమక్షంలో దైవ జనాంగమంతా మీ కుడి చేయి చాపి ఉండగా, సహోదరులారా జాగ్రత్తగా వినండి.
స్తోత్రం, స్తోత్రం.
ఒక నూతనమైన ఆరంభం మీలో ప్రభు మొదలు పెట్టబోతున్నాడు.
ఆమేన్,
మీరు బలహీనులే కావచ్చు, పామరులే కావచ్చు, చదువు పెద్దది లేకపోవచ్చు, కానీ ఆయన అభిషేకము, ఆయన ఆత్మ నింపుదల మీరు భూమిని తలక్రిందులు చేసేవారిగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. ప్రభుకి మహిమ కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. ప్రభువా, ఇదిగో మీ సేవకుడు షాలేము రాజు గారిని ఒంటరిగా మొదలు పెట్టబడినటువంటి పరిచర్య ఈరోజు మీరు సైన్యముగా లేపుతున్నందుకు వందనాలు, లేపినందుకు వందనాలు ప్రభువా.
వందనాలు, వందనాలు,
స్తోత్రం.
ఇదిగో మీ సన్నిధిలో దైవజనులుగా తరబీదు పొంది ఈరోజు మీ సన్నిధిలో మీ అభిషేకం కొరకు ప్రభా దైవజనుల ద్వారా ముందుకు వెళ్ళుచుండగా, దైవ జనాంగమంతా వారి కుడి చేయి వారి వైపు చాపి ఉంటుండగా, ఇదిగో కనబడని మీ బాహు బలాన్ని వీరి మీద మీరు నాయన మోపుతున్నందుకు వందనాలు
దేవా
వందనాలు.
తెలియజేస్తున్నాం.
స్తోత్రం,
మీ బలమైన అభిషేకము, బలమైన అభిషేకము చేత నాయన వీరిని మీరు నింపుతున్నందుకు వందనాలు.
ఎస్, వందనాలు,
భూమిని తలక్రిందులు చేసే వారిని తయారు చేశారు, మీకు వందనాలు నాయన.
వందనాలు.
వీరు చేయబోతున్నటువంటి ప్రాంతాలు మీ కొరకు పట్టబడబోతున్నాయి కనుక వందనాలు ప్రభువా. హల్లెలూయా. ఆత్మ ఫలము చేత వీరిని మీరు అలంకరించి, ఆత్మ వరము చేత వీరిని అభిషేకించి మీ నామ మహిమ కొరకు మీరు నిలబెట్టుకోబోతున్నందుకు వందనాలు, వందనాలు, వందనాలు. అందరూ చప్పట్లు కొట్టి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. బలమైన అభిషేకం. దైవజనులు వారి హస్త నిక్షేపణ చేస్తుండగా సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండండి. ప్రభు కొరకు ఎదురు చూస్తుండండి. కార్యాలు మొదలయ్యాయి, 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 మొదలయ్యాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు నామ మహిమ కొరకు ఇవన్నీ జరుగును గాక. ఆమేన్. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అందరూ ప్రార్థన చేద్దాం. అందరూ మీరంతే ప్రార్థన చేస్తూ
స్తోత్రం. అందరం అందరం కూడా దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
చేతులు పట్టుకున్నాం జత పనివారు
అందరం కూడా స్తోత్రాలు చెప్దాం దేవునికి. దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఉన్నతమైనటువంటి పరిచర్య దేవుని కొరకు ఒక గొప్ప జనాంగమును దేవుడు సిద్ధపరచుకొని ఉన్నాడు. ప్రజలందరూ సంతోషించేటువంటి సమయము గనుక స్తుతిస్తూ ప్రభువుని కోత కోయడానికి యజమానుని వేడుకొని ఉండగా ఆయన కొంతమంది పనివారిని ఆయన మహిమ కొరకు సిద్ధపరచుకొని ఉన్నాడు. స్తోత్రాలు చెప్దాం దేవా. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దేవా నీకు స్తోత్రమయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. దేవా స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, బలమైన రాజ్య విస్తరణ కొరకై
కొనబోతున్నందుకై స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్మని శక్తిని కుమ్మరి
పని కొరకు పని వారిని ఏర్పరచుకొని ఉన్నాడు గనక స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
భూమిని తలక్రిందు చేయబోయే వారిలో దేవుడు వీరిని ఉంచినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.